రాదు రాదు
వర్ధంతి.
ఈరోజు మాజీ ముఖ్యమంత్రి మరియు ఆర్థిక మంత్రి కొణిజేటి రోశయ్య గారి వర్ధంతిని మన యొక్క జమ్మికుంట మున్సిపాలిటీలో జరుపు జరుపుకుంటున్నాం. ముఖ్యంగా కొణిజేటి రోశయ్య గారు ఒక ఆర్థికవేత్త. మన యొక్క ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు రాష్ట్రంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఆర్థిక సలహాదారుగా ఉండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టిన మహానుభావుడు. అదేవిధంగా ఆ రోజు మన యొక్క మున్సిపల్ ఎంప్లాయీస్, లోకల్ బాడీ ఎంప్లాయీస్కు జనరల్ ఫండ్ నుండి జీతాలు చెల్లించేవారు. సో ఆ కాలంలో అనేక మంది మున్సిపల్ ఉద్యోగులు, అధికారులు కూడా సాధారణ నిధుల నుండే వారి యొక్క జీతభత్యాలు తీసుకునేవారు. ఆ కారణంగా చాలా మున్సిపాలిటీలో నాలుగు నెలలకు, ఐదు నెలలకు ఒకసారి శాలరీస్ వచ్చాయి. సో అప్పుడు గవర్నర్లు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అందరికీ, అంటే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగానే స్థానిక సంస్థల ఉద్యోగులు కూడా, కార్మికులకు కూడా ఒకటే తేదీనే వాళ్ళకు వేతనాలు ఇవ్వాలనే ఒక దృఢ సంకల్పంతో మన యొక్క రోశయ్య గారికి పురమాయించడం జరిగింది. వారు అప్పుడున్న ఆర్థిక పరిస్థితిలో మొత్తం ఆర్థిక వ్యవస్థలో పడుతున్న భారాన్ని మొత్తం కులంకుశంగా చర్చించి తప్పకుండా మున్సిపల్ యొక్క సిబ్బంది రేయింబళ్ళు కష్టపడి కష్టపడి రాష్ట్ర అభివృద్ధిలో తమ యొక్క ముఖ్య పాత్రను వహిస్తున్నారు కాబట్టి వారికి కూడా ఒకటవ తేదీన జీతాలు వచ్చే విధంగా స్థానిక సంస్థల అధికారులు సిబ్బంది అందరికీ అందరికీ జీరో వన్ జీరో శాలరీస్ ఇప్పించడంలో ముఖ్య పాత్ర వహించిన మహానుభావుడు శ్రీ రోశయ్య గారు. ఆ తదుపరి వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానంతరం ముఖ్యమంత్రిగా కూడా చాలా రోజులు ఆయన పనిచేసి రాష్ట్రం యొక్క అభివృద్ధికి చాలా కృషి చేశారు. సో వారి సేవలు అందరూ గుర్తుంచుకొని రాబోయే రోజుల్లో ఆయన చేసిన ఆర్థిక విధానం చాలా ఆర్థిక సంస్కరణ చేపట్టి ఈరోజు మన యొక్క ఆంధ్రప్రదేశ్ ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధికి చాలా కృషి చేశారు. సో వారి యొక్క సేవలు చాలా అభినందనీయం.